కొన్ని కొన్ని సంఘటనలు ఖచ్చితంగా ప్రభుత్వానికైతే డ్యామేజీ తెచ్చిపెడతాయి. ఇప్పుడు Chandrababu నాయుడు గారికి తెచ్చిపెట్టిన డ్యామేజీ ఏంటి? ఒకటి, తుఫాన్ను చాలా ధీటుగా ఎదుర్కొన్నాం, ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా కాపాడుకున్నాం అనేది. కాకపోతే తుఫాన్లు జరిగినప్పుడు ప్రాణ నష్టం జరగకుండా కాపాడుకోవడం అనేది ఎంతవరకు సాధ్యమవుతుంది అంటే, మత్స్యకారులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, ముంపు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో తీర ప్రాంతాలు, వాళ్ళని అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళకి అన్ని వస్తువులు ఏర్పాటు చేయడం, ఇంతవరకు వాళ్ళ ప్రాణాలని కాపాడినట్టే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఆస్తి నష్టం నుంచి అయితే ఎవరూ కాపాడలేరు. ఇక్కడ రైతుల విషయంలో పంట చేతికి అందొచ్చే సమయానికి దాదాపు లక్షల ఎకరాలు పంట అయితే నీట మునిగిపోయింది. దాదాపు ఐదు వేల కోట్లకు పైగా అంచనా వేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒకటే, ఓకే, ప్రాణ నష్టం పెద్దగా సంభవించకపోయినా ఆస్తి నష్టం జరిగింది అంటే ఆ రైతు కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సాయం అందివ్వడానికి కూడా కాస్తంత సమయం పడుతుంది. ఎందుకంటే కేంద్ర సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కేంద్రం సాయం ఇచ్చిన తర్వాత అది ఏ స్థాయిలో ఎకరాకి ఎవరెవరికి ఎంతెంత ఇస్తారు అనేది, అప్పుడు అది ఎంతవరకు రైతు సంతృప్తి చెందుతాడు ఇచ్చిన పరిహారం తీసుకుని అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. కాకపోతే ఈ లోపులో కొన్ని కొన్ని అంశాలు, లిక్కర్ స్కామ్ వ్యవహారం కానీ, నకిలీ లిక్కర్ వ్యవహారం కానీ, ప్రతిపక్షాన్ని ఇరుకుని పెట్టి ప్రతిపక్ష నేతల్ని అరెస్టు చేయించి, ఇవన్నీ ఖచ్చితంగా ఎప్పుడూ కూడా అరెస్ట్ అనేది రాజకీయాల్లో భవిష్యత్తులో సింపతి తెచ్చిపెడుతుంది కానీ పెద్దగా వాళ్ళకి డ్యామేజ్ అయితే ఉండదు. కానీ ప్రత్యర్థులకైతే మాత్రం ఖచ్చితంగా డ్యామేజ్. ఇప్పుడు Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయించి జగన్మోహన్ రెడ్డి ఏం సాధించాడు? ఆయన మొత్తం కుప్పకూలిపోయింది ప్రభుత్వం. సో అరెస్ట్ అయిన వాళ్ళకి లబ్ధి కలిగిందా, అరెస్ట్ చేయించిన ప్రభుత్వానికి లబ్ధి తగిలిందా అంటే అరెస్ట్ అయిన వాళ్ళకే లబ్ధి కలిగింది. ఇప్పుడు అప్పట్లో కూడా అంతే, తెలంగాణలో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయించి ఏం సాధించింది బీఆర్ఎస్? ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. ఎక్కడైనా ఇదే జరుగుద్ది. అంటే ఎవరైతే అరెస్ట్ అయ్యారో, ఇప్పుడు బండి సంజయ్ని అరెస్ట్ చేయించారు, అప్పుడు రేవంత్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, అలాగే ఇక్కడ Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన వాళ్ళందరూ, అచ్చెన్నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. ఈ అరెస్ట్ అయిన వాళ్ళందరూ ఇప్పుడు అధికారంలో ఉన్నారా, ప్రతిపక్షంలో ఉన్నారా? అరెస్ట్ చేయించిన ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉంది. అంటే సింపతి అనేది ఇక్కడ గెయిన్ అవుతుంది. ఇప్పుడు అదే రేపొద్దున్న భారీ డ్యామేజ్ కాబోతుందా Chandrababu నాయుడు గారికి అంటే నేతల సంతృప్తి చేయడానికో సంతృప్తి పరచడానికో జరుగుతున్న రాజకీయ అరెస్ట్లా ఇవి అనేది కూడా ఒక చర్చ. కానీ భవిష్యత్తులో జరిగే డ్యామేజ్కి ఎవరు మూల్యం చెల్లించుకోవాలి అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి అనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.